నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. దేశంలో తొలిసారిగా Mana Mitra పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. ఈ సేవలను ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. దీనికోసం అధికారిక వాట్సాప్ నంబర్ 9552300009ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ ఉంది. పౌర సేవలు అందివ్వటంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్యక్రమం ప్రారంభం సందర్భంగా నారా లోకేష్ మాట్లాడారు. వాట్సాప్ గవర్నెన్స్ చంద్రబాబు 2.0 పనితీరుకు మరో మైలురాయి. సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు. ఇప్పటి వరకు ఎవరూ చేయని విధానానికి శ్రీకారం చుట్టాం. 80% సేవలను సెకండ్లోనే అందజేస్తాం. రెండో విడతలో టీటీడీ దర్శనం టికెట్లు అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన అన్నారు. ఈ నూతన విధానాన్ని మేం కూడా నేర్చుకునే దశలో ఉన్నాం. ప్రభుత్వమే వినియోగదారుడికి ఫోన్ చేసి పరిష్కరించే విధానం తెస్తున్నామని ఆయన అన్నారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ విశాఖ స్టీల్ ప్లాంట్కు చేరుకున్నారు. స్టీల్ ప్లాంట్కు ఇటీవల కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల ప్యాకేజీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కుమారస్వామి, శ్రీనివాసవర్మ అక్కడికి చేరుకున్నారు. అనంతరం యాజమాన్యం, ఉద్యోగులు, కార్మికులతో సమావేశమయ్యారు. విశాఖ ఉక్కు పరిశ్రమ స్థితిగతులు, ఇతర అంశాలపై సమీక్షించి స్టీల్ ప్లాంటును ముందుకు తీసుకువెళ్లటంపై వారితో, కార్మికులతో చర్చించారు. విశాఖ ఎయిర్పోర్టు వద్ద కుమారస్వామికి రాష్ట్ర మంత్రి సత్యకుమార్, ఎంపీ సీఎం రమేష్, అలాగే BJP నేతలు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత కుమారస్వామి నేరుగా స్టీల్ ప్లాంటులోని హిల్ టాప్ గెస్ట్ హౌస్ కి చేరుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంటుకు ప్యాకేజీ ప్రకటించిన తర్వాత మొదటిసారిగా ప్లాంటును సందర్శిస్తుండటంతో భారీగా పార్టీ నేతలు, అభిమానులు తరలివచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంటుకు కేంద్ర మంత్రి కుమారస్వామి రావటం ఆసక్తికరంగా మారింది. కేంద్రం ఇచ్చిన ప్యాకేజీ సద్వినియోగంతో పాటుగా పూర్తి స్థాయి ఉత్పత్తే లక్ష్యంగా దిశానిర్దేశం చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే ప్లాంట్కు కేంద్రం ప్యాకేజీ ఇచ్చిన కొన్ని కీలక అంశాల్లో పీటముడి కొనసాగుతుంది. దీంతో ఇంకా ఉద్యోగుల్లో అయోమయం కొనసాగుతుంది. కేంద్రం ప్రకటించిన ప్యాకేజీ ఎలా వినియోగిస్తారనే అంశంపైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విజయవాడ, విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. విజయవాడలో 101 ఎకరాలు, అలాగే విశాఖలో 98 ఎకరాలు కలిపి మొత్తంగా 199 ఎకరాల భూమి అవసరమని అధికారులు ప్రతిపాదించారు. ఇందుకు తదుపరి చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. మెట్రో రైల్ ప్రాజెక్టుల తొలి దశ పనులకు గత డిసెంబర్లో జరిగిన మంత్రివర్గ సమావేశం ఆమోదం తెలిపింది. రెండు చోట్ల కలిపి తొలి దశ పనులకు 11,009 కోట్లు అవసరమని అంచనా వేశారు. డిపిఆర్లను కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం పంపారు. వీటికి 100% నిధులు ఇవ్వాలని సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాశారు. ఈలోగా భూసేకరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది.
రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడు జగన్ అయితే ఆయన్ను మించిన వ్యక్తి మాజీ మంత్రి రామచంద్రారెడ్డి అని ఏపీ శాసన మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ విమర్శించారు. పుంగనూరు ఓటర్ల లిస్టు కన్నా పెద్దిరెడ్డి అవినీతి పాపాల లిస్టే ఎక్కువగా ఉందని వ్యాఖ్యానించారు. ఆయన పగలు పూజలు, రాత్రంతా దోపిడీలు చేస్తూ ఉంటారని ఆరోపించారు. పెద్దిరెడ్డి అవినీతి సామ్రాజ్యం మండల స్థాయి నుంచి కేంద్రం వరకు పాకిందన్నారు. శివశక్తి పాల డైరీ ద్వారా రైతుల రక్తాన్ని పీల్చుతున్నారన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో అసైన్డ్ భూములు, పుంగనూరు మండలం రాఘానిపల్లెలో భూములు కొట్టేయలేదా అని ప్రశ్నించారు. రేణిగుంట పరిధిలోని 20 ఎకరాల ప్రభుత్వ భూమి పెద్దిరెడ్డి భార్య పేరున ఎలా వచ్చిందని అనురాధ నిలదీశారు. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మూడవ సమావేశం ప్రారంభమైంది. ఇందులో 15 ప్రాజెక్టులకు సంబంధించి పెట్టుబడులకు ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకున్నారు. 44,776 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. ఈ పెట్టుబడుల ద్వారా సుమారు 20,000 మందికి ఉద్యోగాలు కల్పించనున్నారు. గత రెండు సమావేశాల్లో ఆమోదం పొందిన ప్రాజెక్టుల స్థితిగతులపైన ఇందులో చర్చించారు. ఒప్పందాలపై పరిశ్రమల యాజమాన్యాలతో నిరంతర చర్చలు జరిపి సాధ్యమైనంత త్వరగా ప్రాజెక్టులు వచ్చేలా చూడాలని సీఎం చంద్రబాబు తెలిపారు. అధికారులు, మంత్రులు పెట్టుబడులను ఎప్పటికప్పుడు సమీక్షించి త్వరితగతిన ఫలితాలు చూపించాలన్నారు. తీవ్రమైన పోటీ నెలకొన్న నేటి పరిస్థితుల్లో ఫలితాలు రావాలంటే స్పీడప్ డూయింగ్ బిజినెస్ అమలు చేసి చూపాలని అధికారులకు సూచించారాయన. రాష్ట్ర స్థాయిలో అనుమతులు, క్షేత్రస్థాయిలో పనులపై కలెక్టర్లతో సమీక్ష చేయాలని ప్రధాన కార్యదర్శికి తెలిపారు. పెట్టుబడులపై దిగ్గజ సంస్థల నుంచి జాతీయ, అంతర్జాతీయ పారిశ్రామికవేత్తల నుంచి వస్తున్నటువంటి స్పందన స్ఫూర్తికరంగా ఉందని అభిప్రాయపడ్డారు. రాష్ట్రానికి పెట్టుబడులు సాధించేందుకు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. పూర్తి అదనపు బాధ్యతలతో గుప్తాను డీజీపీగా నియమిస్తూ చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ నెల 31వ తేదీన పదవి విరమణ పొందనున్నారు. ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీగా ఉన్న గుప్తా 1992 ఐపీఎస్ బ్యాచ్కు చెందిన అధికారి. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఎన్నికల సమయంలోనూ డీజీపీగా వ్యవహరించారు గుప్తా. 2025 ఆగస్టులో పదవీ విరమణ పొందే వరకు హరీష్ కుమార్ గుప్తా డీజీపీగా కొనసాగనున్నారు. జనవరి 31వ తేదీతో పదవీ విరమణ పొందుతున్న ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావును రిలీవ్ చేస్తూ కూటమి సర్కార్ జారీ చేసింది. ప్రస్తుతం ద్వారకా తిరుమలరావు నిర్వహిస్తున్న public transport commissioner, RTC VC and MD పదవుల నుంచి రిలీవ్ చేస్తూ సిఎస్ విజయానంద్ బుధవారం రెండు వేర్వేరు ఉత్తర్వులు జారీ చేశారు.
జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశంలో హైదరాబాద్ నగరాన్ని పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టినందుకు BRS కార్పొరేటర్లను అరెస్ట్ చేయటం దుర్మార్గమని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరానికి నిధులివ్వటం లేదని కోటి మంది నగర ప్రజల తరపున ప్రశ్నిస్తే బయటికి గెంటేస్తారా అని నిలదీశారాయన. గత సంవత్సరం పెట్టిన బడ్జెట్ నిధులను కనీసం కూడా ఖర్చు చేయకుండా మరోసారి అవే కాగితాలపైన అంకెలు మార్చి గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ మోసాన్ని అడ్డుకున్నందుకు గాను మా ప్రజాప్రతినిధుల గొంతు నొక్కుతారా అని రేవంత్ సర్కార్ను కేటీఆర్ ప్రశ్నించారు. పారిశుద్ధ్యం, తాగునీరు, విద్యుత్ సరఫరా వంటి కనీస ప్రజావసరాలని కూడా సరిగ్గా నిర్వహించలేని జీహెచ్ఎంసీ అసమర్థ తీరును ప్రశ్నిస్తే కూడా ఈ ప్రభుత్వం జీర్ణించుకోవటం లేదు. హైదరాబాద్ నగర ప్రజల సమగ్ర అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ప్రారంభించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నానని కేటీఆర్ పేర్కొన్నారు. హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. గురువారం ఉదయం సైబరాబాద్ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసిన ఓ ఆగంతకుడు ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టినట్లుగా బెదిరించాడు. దీంతో అప్రమత్తమైన అధికారులు విమానాశ్రయంలో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అయితే ఈ తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు కనిపించలేదు. ఘటనపై విచారణ చేపట్టిన అధికారులు బాంబు బెదిరింపు కాల్ ఓ బూటకమని తేల్చారు. బెదిరింపులకు పాల్పడింది తెలంగాణలోని కామారెడ్డికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. అతడికి మతిస్థిమితం లేదని అధికారులు తేల్చారు. తిరుమల తిరుపతి దేవస్థానాల తరహాలోనే యాదగిరిగుట్ట దేవస్థానం బోర్డు ఏర్పాటుకు వేగంగా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ధర్మకర్తల మండలి ఏర్పాటుకు రూపొందించిన ముసాయిదాలో పలు మార్పులను ఆయన సూచించారు. యాదగిరిగుట్ట బోర్డు నియామకపు నిబంధనలపై సీఎం తన నివాసంలో బుధవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. తిరుమలలో మాదిరిగానే యాదగిరిగుట్ట ఆలయ సమీపంలో రాజకీయాలకు తావు లేకుండా చూడాలని, ఆలయ పవిత్రతకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ధర్మకర్తల మండలి నియామకంతో పాటు ఆలయం తరపున చేపట్టాల్సిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై ముసాయిదాలో పేర్కొన్న నిబంధనల విషయంలో ముఖ్యమంత్రి పలు మార్పులు సూచించారు. సమీక్షలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ తదితరులు పాల్గొన్నారు. జనవరి 31 నుండి పార్లమెంటులో బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే కొత్త బిల్లులు, సవరణ బిల్లులు సహా మొత్తం 17 బిల్లులను ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ రోజు జరిగిన అఖిలపక్ష సమావేశంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో ప్రవేశపెట్టబోయే బిల్లుల జాబితాను ఆయన అందించారు. దీంట్లో వక్ఫ్ బిల్ కూడా ఉంది. దీంతో పాటుగా బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు, రైల్వే చట్టం సవరణ బిల్లు, డిజాస్టర్ మేనేజ్మెంట్ సవరణ బిల్లు సహా మరికొన్ని బిల్లులను కేంద్రం చేర్చింది.
ఇందులో 15-11 మెజారిటీతో కమిటీ ఆమోదం తెలిపిందని BJP MP JPC chairman Jagdambika Pal వెల్లడించారు. ప్రతిపక్షాలు లేవనెత్తిన పలు అంశాలను పరిగణలోకి తీసుకున్నామని, బిల్లు చట్టరూపం దాలిస్తే వక్ఫ్ బోర్డు తన విధులను మరింత సమర్థంగా, పారదర్శకంగా నిర్వర్తించేందుకు తోడ్పడుతుందని చెప్పారు. వక్ఫ్ ఆస్తుల ప్రయోజనాలు పొందేవారి జాబితాలో తొలిసారి పస్మాందా ముస్లింలు, పేదలు, మహిళలు, అనాథలను చేర్చామన్నారు. 655 పేజీలతో కూడిన తమ నివేదికను గురువారం లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పిస్తామని ఆయన చెప్పారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. ఈ ఘటనలో 30 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా గాయపడ్డారు. న్యాయవాది విశాల్ తివారీ ఈ పిటిషన్ను దాఖలు చేశారు. పిటిషన్లో భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా రాష్ట్రాలకు స్పష్టమైన విధానపరమైన మార్గదర్శకాలు ఇవ్వాలని, భక్తుల భద్రతను ప్రమాదంలో పడకుండా నివారించేలా వీఐపీల అనుమతులను ఆపాలని కోరారు. తొక్కిసలాట ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన నేపథ్యంలో ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం స్టేటస్ రిపోర్ట్ని సమర్పించాలని సూచించింది. నోబెల్ శాంతి బహుమతికి ఎలాన్ మస్క్ పేరు వినిపిస్తోంది. సాధారణంగా సామాజిక సేవ, మానవ హక్కులు, ప్రపంచ శాంతికి కృషి చేసిన వ్యక్తులకు ఈ బహుమతిని అందజేస్తారు. కానీ టెక్ మిలీనియర్, వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ పేరు ఈ రేసులో వినిపించటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎలాన్ మస్క్ వ్యాపార ప్రపంచంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి టెస్లా ద్వారా గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహిస్తూ కాలుష్యాన్ని తగ్గించేందుకు కృషి చేయటంతో పాటు స్పేస్ ఎక్స్ తో అంతరిక్ష పరిశోధనను కొత్త స్థాయికి తీసుకువెళ్లటం, ముఖ్యంగా యుద్ధ భూముల్లో కమ్యూనికేషన్ కోల్పోయిన ప్రాంతాలకు స్టార్ లింక్ ద్వారా ఇంటర్నెట్ అందించటంతో ఆయన పేరు నోబెల్ బహుమతికి చేర్చినట్టుగా చర్చ నడుస్తోంది. చాలా గ్యాప్ తర్వాత భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ రంజీ ఆడటానికి అరుణ్ జైట్లీ గ్రౌండ్లోకి అడుగుపెట్టారు. అతను గ్రౌండ్లోకి అడుగు పెట్టగానే కోహ్లీ కోహ్లీ, ఆర్సీబీ ఆర్సీబీ అంటూ స్టేడియం హోరెత్తింది. గురువారం ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో రైల్వేస్తో గ్రూప్ డి చివరి రౌండ్ రంజీ మ్యాచ్లో కోహ్లీ ఢిల్లీ జట్టు తరపున ఆడుతున్నాడు. దాదాపు 13 ఏళ్ల తర్వాత విరాట్ కోహ్లీ ఢిల్లీ తరపున రంజీ మ్యాచ్ ఆడుతుండటంతో స్టేడియం అంతర్జాతీయ మ్యాచ్ను తలపించేలా వేలాది మంది అభిమానులు అక్కడికి క్యూ కట్టారు. దీంతో ఆ ప్రాంతం అభిమానులతో కిక్కిరిసిపోయింది. కోహ్లీ తన చివరి రంజీ ట్రోఫీని ఢిల్లీ తరపున నవంబర్ 2012లో ఉత్తరప్రదేశ్తో గజియాబాద్లో ఆడాడు. విరాట్ కోహ్లీ చాలా కాలం తర్వాత తిరిగి మళ్లీ దేశవాళీ టోర్నీలోకి వచ్చాడు.